అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఆరో అధ్యాయంలో ఉన్నాం. దీపదాన విధి మహత్యం గురించి తెలుసుకుందాం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజింతునో అట్టి వానికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమందు దేవాలయమునందు దీపారాధన చేయునో వారికి కైవల్యము ప్రాప్తించును. దీపదానం చేయుట ఎట్లా అనినా పైడిపత్తిని తానే స్వయముగా తీసి శుభ్రపరిచి వత్తులు చేసి వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదలు చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపమును వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమివ్వవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపమును వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యాలు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానము చేయువారు సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంప తుస్కావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదామమ అని స్తోత్రం చేసి దీపదానము చేయవలెను. దీని అర్థం ఏమనగా అన్ని విధముల జ్ఞానము కలుగజేయునది, సకల సంపదలు నిచ్చునది ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణుడు సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనములు పెట్టి దక్షిణ తాంబూలాలను ఇవ్వవలెను. ఈ విధముగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలుగును. దీని గురించి ఇతిహాసము గలదు, దానిని వివరించెదను ఆలకింపమని వశిష్ఠుల వారు జనకునితో నిట్లు చెప్పెను. లుబ్ధి వితంతువు స్వర్గమునకు ఏగుట. పూర్వకాలం ద్రవిడ దేశమందు ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు కాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇళ్లలో దాసీ పని చేయుచు అక్కడే భుజించుచు ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకొచ్చిన వస్తువులని తక్కువ ధరలకు కొని ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనును. సొమ్ము కూడబెట్టుకొనుచు కొనుక్కొనుచు ఉండెను. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతురాల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంత సంపాదించినా ఏమి ప్రయోజనం? ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవునిని మనసారా ధ్యానించటం గాని చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క బిచ్చగానికి కూడా పిడికెడు బియ్యం కూడా పెట్టక తాను తినక ధనమును కూడబెట్టు.
పెట్టుకొనుచుండిరి. అటుల కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీయున్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేసెను. అక్కడ గ్రామంలోని మంచి చెడ్డలన్నీ తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనమును ఆలకింపుడు. నీకు కోపం వచ్చినా సరే శ్రద్ధగా వినుము. మన శరీరం శాశ్వతం కాదు. నీటి బుడగ వంటిది. ఏ క్షణమైనా సరే మృత్యువు మనల్ని తీసుకుపోవును. ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతములతోనూ సప్తధాతువులతోనూ ఏర్పడినటువంటి ఈ శరీరము ప్రాణము జీవము పోగానే మాంసము కుళ్ళి దుర్వాసన వచ్చును. అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్ని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు. కాన నా మాట నాలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనమును ఇప్పుడే పేదవాళ్లకు దానధర్మాలు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికములను చేసి మోక్షమును పొందుము. నీ పాప పరిహారార్థమై వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దానధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములను పొందగలవని ఉపదేశించెను. ఆ వితంతువు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దానధర్మాలు చేయుచు కార్తీక మాస వ్రతమును ఆచరించుచు జన్మ జన్మరాహిత్యమును మోక్షము పొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యమున్నది. షష్టమ అధ్యయనం ఆరవ రోజు పారాయణం సమాప్తం. రేపు ఏడవ అధ్యయనం గురించి తెలుసుకుందాం.